దేవుని మహాదూతలు ఆ ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా దేవుని మహాదూతలు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. రెంటి అంటే రెండు అని. ఆరు రెక్కలున్నాయంట. రెండు రెక్కలతో మొహాన్ని కప్పుకుంటాయంట. రెండు రెక్కలతో ఏం చేస్తాయంట? అక్కడే ఉంచునండి. ఒకటి ముఖమును కప్పుకుంటాయి, రెండు కాళ్ళను కప్పుకుంటాయి, రెంటితో ఎగురుతాయి. ఆరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో ఒక మాట రాయబడింది, ఆరు బాధలు నీకు కలిగినను ఏడవ బాధలు నిన్ను ఆయన విడిపించును. యోబు రాస్తాడు. ఎన్ని బాధలంట? ఆరు బాధలు. ఆరు బాధలు నీకు కలిగినను దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏడవసారి నిన్ను విడిపిస్తాడు. దావీదు అంటాడు ఇప్పుడు మరొకసారి, నీతిమంతుడు ఏడు సార్లు పడినను మరలా పైకి లేస్తాడు. హల్లెలూయా. రెండవది గుర్తుపెట్టుకోండి, పడిపోయినటువంటి స్థితి. పడిపోయినటువంటి స్థితి ఎక్కడ పడిపోయాడంట? తర్వాత వచ్చిన రాయబడింది చూడండి. ఆయన కళ్ళను కప్పుకొనుచు ఎగురుచుండెను. వాడు సైన్యములకు అధిపతి యగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండెను. క్రిస్మస్ వాక్యములో మీరు విన్నారా? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు తనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని యేసుక్రీస్తు వారి పుట్టినరోజు దూతలు చెప్పినటువంటి వాక్యం చూశారా? ఇక్కడ రాయబడిన మాట తర్వాత వాక్యంలో మీరు చూస్తే కన్నా, అప్పుడు వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా, ఐదవ వచనంలో నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించితిని. పేతురు మునిగిపోతున్నప్పుడు మాట్లాడిన మాట ఇక్కడే యెషయా ప్రవక్త మాట్లాడుతున్నాడు. మీరు గమనించారు ఈ వ్యత్యాసాన్ని? పేతురు ఆ నీళ్ళను చూచి భయపడి మునిగిపోసాగి ఏమంటున్నాడు? అయ్యో ప్రభువా, నశించిపోతున్నాను, నన్ను రక్షించు. ఇక్కడ యెషయా ప్రవక్త అదే మాట అదే మాట ఏమంటున్నాడు? నేను నశించితిని, అపవిత్రమైన పెదవులు గలవాడను కనుక. అంటే అర్థం ఏంటి? నేను మాట్లాడే మాటలన్నీ అపవిత్రమైనవి ప్రభువా, అందుకే నేనేమైపోతున్నాను? నశించిపోతున్నాను. నూతన సంవత్సరములో నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే రెండవది ఏం చేయాలో తెలుసా? నీ అపవిత్రమైన మాటలను వదిలిపెట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన పెదవులు, జాగ్రత్త. ఎప్పుడైతే అపవిత్రమైన మాటలు నువ్వు మాట్లాడతావో నువ్వు పతనమైపోతావు, నువ్వు క్రిందికి పోతావు, నువ్వు మునిగిపోతావు, నువ్వు పైకి రావు. ఇంకా నీ కుటుంబంలో సమాధానము నీకు దొరకదు. ఎందుకని? నువ్వు చేయకూడని పాపం ఒకటి చేస్తున్నావు, నీ పెదవుల ద్వారా కాని మాటలు మాట్లాడుతున్నావు. నా భార్యనే కదా, ఏదైనా మాట్లాడొచ్చు, కుదరదు.
నా పిల్లలే కదా ఏదైనా మాట్లాడొచ్చు, కుదరదు. నా కింద పనిచేసే జీతగాడే కదా ఏదైనా మాట్లాడొచ్చు, కుదరదు. నా స్నేహితుడే కదా ఏదైనా మాట్లాడొచ్చు, కుదరదు. నువ్వు ఎవరితో మాట్లాడినా నీ పెదవులను నీ మాటలను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు పతనమవుతున్నావంటే, నువ్వు అనారోగ్యం చేత కొట్టబడుతున్నావంటే, సాధారణ బంధకాల్లో బంధించబడినావంటే ముఖ్య కారణము నీ పెదవులే, నీ మాటలే. నీ మాటలను బట్టే నువ్వు నీతిమంతుడవుగా, నీ మాటలను బట్టే నువ్వు అపరాధివుగా తీర్చబడదు అని వాక్యంలో రాయబడింది. అంతెందుకు, సామెత కూడా ఉంది కదా, నీ నోరు మంచిదైతే ఊరు, నోరు ఏంటి ఊరేంటి? నోరు చిన్నది, ఒక వ్యక్తికి ఉండే నోరే, కానీ ఊరు ఎన్ని నోర్లు ఉంటాయో తెలుసా? ఊర్లో ఎంతమంది ఉన్నారో తెలుసా? అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, అయినా సరే నీ నోరు మంచిదైతే, నీ మాట మంచిదైతే ఈ ఊరంతా మంచిదే. అసలు సమస్య ఎక్కడుంది చెప్పండి? అసలు సమస్య ఎక్కడుంది? మన నోరే, మన పెదవులే, మన మాటలే. అయ్యో నువ్వు కష్టపడి ఉండొచ్చు, నువ్వు చాలా కష్టపడి పని చేసావు, నీకు ఏమాత్రం సహాయం దొరకలే, నువ్వు చిరాకు పడి నువ్వు గానా వల్గరు మాటలు మాట్లాడినావంటే నష్టపోయేది ఎవరు? నీవే. ప్రవక్త, పెద్ద ప్రవక్త, ఎంత గొప్ప దైవ సేవకుడు, చూడకుండా వెళ్ళకుండా చెప్పేవాడు, చూడకుండా చెప్పేవాడు, వెళ్ళకుండా ఇది జరుగుతుందని చెప్పేవాడు, ఆ చనిపోయిన వాళ్లకు కూడా తిరిగి ఆయుష్ను పోసేవాడు. ఉజ్జియా మరణిస్తాడని చెప్తే దేవుడు మరలా పంపించాడు, పోయి చెప్పు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ వానికి ఉంటది అని. ఈ సంవత్సరం మారిపోతుంది, డిసెంబరు ఇంకా జనవరి వస్తుంది, వాడు సస్తాడు, కానీ వాడు పశ్చాత్తాపడుతున్నాడు కాబట్టి నువ్వేం చేయాలి, అవన్నీ ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు వస్తుంది చెప్పు అంటే పోయి చెప్పాడు. నువ్వు భయపడవద్దు, ఇంకా నీ కన్నులు చూశాడు దేవుడు, నీ పశ్చాత్తాపము చూశాడు, నీ పెదవుల ప్రార్థన కూడా దేవుడు చూశాడు, నువ్వు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను నీకు వస్తుంది. హల్లెలూయా. రెండవది ఏంటో చెప్పమంటారా? నీ పెదవులు పశ్చాత్తాపడాల. ప్రభువా నేను పాపిని ప్రభువా, ప్రభువా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అపవిత్రమైన మాటలు గలవాడను, అపవిత్రంగా మాట్లాడాను, అనవసరంగా వాళ్ళని తిట్టాను, వీళ్ళని తిట్టాను, వీళ్ళని దూషించాను, వాళ్ళని దూషించాను. ఈయన చేసిన పని అంతా అదే. మీరు చూస్తే గానా ఈయన చేసిన పని అంతా అదే. ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడో తెలుసా? ప్రభువా వాళ్ళు మంచోళ్ళు కాదు ప్రభువా, ప్రభువా వాళ్ళు మంచోళ్ళు కాదు ప్రభువా, చాలా చెడ్డవాళ్ళు ప్రభువా, నేను చాలా మంచోని ప్రభువా. ఇరవై ఒకటవ వచనం, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. అయ్యో వినండి, నాకు వెళ్ళి ఒక ఏడు నిమిషాల్లో ముగిస్తాలే. అయ్యో నమ్మకమైన నగరము, ఆగండి, ఏమైందంట? వేశ్య. వేశ్య అంటే తెలుసు కదమ్మా, ఒక ప్రవక్త మాట్లాడని కూడా మాట్లాడకూడని మాట మాట్లాడుతున్నాడు. ఒక దైవజనుడు, ఈయన గొప్ప ప్రవక్త, ఒక ప్రవక్తనే మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడంటే ఇంకా సాధారణమైన ప్రజలు ఊహించండి ఎంత వల్గర్గా మాట్లాడతారో. నమ్మకమైన నగరం అంటే పట్టణం, ఒక గ్రామం, వేశ్య ఆయనే అంటున్నాడు. అది న్యాయముతో నిండి ఉండెను,
నీతి దానిలో నివసించెను, ఇప్పుడైతే నరహంతకులు దానిలో కాపురమున్నారు.
చూసారా, వేశ్య అంటున్నాడు. మళ్ళీ ఎవరంట అలాంటి ప్రజలు? ఆ ఊర్లో ఉన్న ప్రజలు నరహంతకులు. ఎవరంట? వేశ్యలు, నరహంతకులు. నేను మాత్రం చెప్పండి, నేను మాత్రం చాలా మంచివాణ్ణి, నేను మాత్రం చాలా గొప్పవాణ్ణి, వీళ్ళు మాత్రం మంచోళ్ళు కాదు, ఈ ఊరే మంచిది కాదు అతను చెప్తున్నాడు. కానీ ఆరవ అధ్యాయం వచ్చేసరికి ఇప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నమాట మీకు తెలుసా? అత్యున్నత సింహాసనమందు ఆయనను చూసిన తర్వాత పశ్చాత్తాప, అయ్యో ఇక్కడ అంటున్నాడు, అయ్యో నమ్మకమైన నగరం వేశ్య అయింది, నరహంతకులు కాపురం ఉన్నారు అంటున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. లేదు లేదు ప్రభువా, నేనే అపవిత్రమైన పెదవులు గలవాడు. ఇన్నాళ్ళు నేను ఆమె మంచిది కాదు, ఈమె మంచిది కాదు, వాడు మంచోడు కాదు, వీడు మంచోడు కాదు, ఆమె వేశ్య, ఈమె వేశ్య, ఆమె అలాంటిది ఇలాంటిది అని అన్నాను. కానీ లేదు లేదు ప్రభువా, ముందు నేనే అపవిత్రమైన పెదవులు గలవాడు. రెండో మాట ఏంటి చెప్పమంటారా? పశ్చాత్తాపడాలి. రెండవది రెండవది ఏం చేయాలా? పశ్చాత్తాపడాలి. ప్రభువా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిపోయింది జరిగిపోయింది, ఎంతో పాపం చేశాను, ఎంతో వ్యతిరేకత, ఎంతో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో వల్గర్ మాటలు, ఎంతో మందిని బాధ పెట్టాను. కానీ ఈ నూతన సంవత్సరంలో మాత్రం నేను అలాగ బ్రతకను ప్రభువా, నా నోరును కాపాడుకుంటాను. పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపడాలి. ఇప్పుడు సముద్రంలో మునిగిపోయిన పేతురును యేసు ప్రభు అక్కడికి వచ్చి ఏమన్నాడు తెలుసా? అతని కుడి చేయి పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? మత్తయి రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయం దగ్గర చదివారు కదా మీరు. అయ్యో ప్రభువా, మునిగిపోతున్నాను, నశించిపోతున్నాను, రక్షించమని కేకలు వేయగా వెంటనే యేసు, జాగ్రత్తగా వినండి, వెంటనే వెంటనే అని ఎప్పుడు అంటాము? వెంటనే అంటే ఎవరైనా బావిలో పడ్డారనుకోండి, ఏం చేయాలా? వెంటనే రియాక్ట్ కావాలి, అవునా కదా? అందరు నా వైపు చూడండి అమ్మా. బావిలో పడ్డాడు మన కళ్ళ ముందరనే, మనం అలాగే అయ్యో నాకు ఈత రాదని ఇట్లా ఉంటామా? ఎలా ఉంటాం? వెంటనే రియాక్ట్ అవుతాం. నీకు ఈత రాకపోతే కేకలేసి ఎవరినైనా పిలుస్తాం. అయితే యేసు ప్రభు అతను మునిగిపోతుంటే వెంటనే, ఆయన దేవుడు కదా, అంత వెంటనే నువ్వు ఎందుకు పట్టుకోవాలా? అతను మునిగిపోయినా కూడా నువ్వు రక్షించవచ్చు కదా, నువ్వు దేవునివి కదా. కానీ ఎందుకు అంత వెంటనే రియాక్ట్ అయ్యాడంటే అది మామూలు సముద్రం కాదు, సాతాను లేపిన సుడిగుండం. సుడిగుండం. పాపములో సాతానులో అపవాదులో వాడు చిక్కుకుంటే వాడు బయటికి రాలేడు. అందుకని యేసు ప్రభు ఆలస్యం చేయకుండా వెంటనే
యేసు చేయి చాపి.
సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.